మేడం, ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రస్తుత పరిస్థితుల్లో చాలా వరకు కూడా ఏ ప్రమాదం వచ్చినా ప్రతి ఒక్కరు ఫస్ట్గా వెళ్ళేది హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు.
అవును.
డాక్టర్ అంటే దేవుడిగా కొలుస్తూ ఉంటారు.
హ్మ్.
ఇంకా డాక్టర్ని నమ్ముతారు ఫస్ట్, దేవుడి కంటే ముందు డాక్టర్ని నమ్ముతాడు.
అవును. అవును.
నా డాక్టర్ని నమ్మిన తర్వాత ప్రాణాలు నిలుపుకున్నాక దేవుణ్ణి మొక్కుతారు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే అలాంటి డాక్టర్లే దగాకోర్లు అయినప్పుడు, అంటే నేను ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే చాలా వరకు చాలా కేసెస్ చూస్తున్నాము. నిన్న కూడా చూసుకుంటే సరూర్ నగర్లో అలకనంద హాస్పిటల్లో ఇంతకు ముందు జరిగింది, ఇప్పుడు రీసెంట్గా జరిగింది. దాదాపు 90 ఆపరేషన్లతో కిడ్నీ రాకెట్ స్కామ్ జరిపిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అంటారు? ఏంటి దీనిపైన మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఎంతవరకు న్యాయమా? అసలు న్యాయమే కాదు. <chuckles> ఏంటంటే కొంతమంది బాగా పేరు వచ్చే వరకు మంచిగానే ఉన్నట్టుంటున్నారు.
అదే.
ఆ తర్వాత వాళ్ళు చేసేవి ఎవరికీ తెలియటంలే. తెలిసేటప్పటికి చాలా కాలం గడిచిపోతుంది.
ఎస్.
ఈ మధ్య కాలంలో మనం చాలా చూస్తున్నాం. ఇప్పుడు ఎవరైతే ఇట్లా కిడ్నీ ఆపరేషన్స్ చేస్తున్నారు అని అన్నారో, ఆయన కూడా చాలా ఫెమిలియర్ డాక్టర్.
అవును.
రాజశేఖర్ అని చెప్పి ఫ్రమ్ నెల్లూరు I think.
అవును.
ఆయన చెన్నై హాస్పిటల్స్‌లో చేశారు. విశాఖపట్నం హాస్పిటల్స్‌లో కూడా 30, 40 ఆపరేషన్స్ చేశారు కిడ్నీ ఎస్పెషల్లీ. తర్వాత మళ్ళీ మన హైదరాబాద్‌లో మల్టీ హాస్పిటల్స్‌లో సర్వీసెస్ అందిస్తున్నారు అని చెప్పి మనం వింటున్నాం.
ఎస్.
మరి అంత పెద్ద పేరు వచ్చిన డాక్టరు ఇన్ని సర్జరీలు చేశారు అంటే అసలు చెయ్యి తిరిగిపోయి ఉంటుంది ఆయనకి.
అవును, ఖచ్చితంగా.
కదా! అవర్స్ అవర్స్ పట్టుండేదేమో కొత్తల్లో. ఇప్పుడు చాలా త్వరగా చేస్తున్నారేమో. అంత ఎక్స్‌పీరియన్స్ వచ్చేసుంటుంది వాళ్ళకి కదా!
కిడ్నీలు అమ్ముకోవడం.
ఇంకా మనం డాష్ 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 <chuckles> ఒక సర్జరీ చేయడంలో ఎవరికైనా చూడండి కొత్తల్లో మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది.
ఎస్.
ఎక్స్‌పీరియన్స్ పెరిగే కొద్దీ, పెరిగే కొద్దీ చాలా త్వరగా ఎన్నో ఎన్నో చేయగలిగే కెపాసిటీ వస్తుంది.
అవును, అది నిజం, అంతే కదా.
సో, ఈయన కూడా చాలా సీనియర్ ఎక్స్‌పీరియన్స్‌డ్ డాక్టర్. అంత పెద్ద పేరొచ్చింది ఈయనకి. వచ్చినప్పుడు ఇంకా ఆయన సర్వీసెస్‌ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకా ఎక్కువ చేయాలి ఆ సర్వీసెస్ అనేవి. కానీ మీరన్నట్టు పక్కదోవ పట్టి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు సర్వీస్ అయిపోయింది. బాగానే సంపాదించుంటారు. ఆయనకది సరిపోయి ఉంటుంది. చాలా బాగా సెటిల్ అయ్యి ఉంటారు. మంచి లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు ఈ పెద్ద వయసులో ఈ ఈ పనులు చేస్తే లైఫ్ ఉంటుందా? అనేది నాకు ఎవర్‌గ్రీన్ డౌటు. ఇట్లాంటి కేసులు ఏవన్నా విన్నప్పుడు.
ఇప్పుడు లైఫ్తో పని ఉంది మేడం, వాళ్ళకి కావాల్సింది డబ్బు. అలా అయిపోయారు.
ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. What next?
ఆయన అరెస్ట్ అయ్యారు, నా వయసు అయిపోయింది, నా వెనకాల ఉన్న వాళ్ళకి కదా కావాలి, సంపాదించి పెట్టాలి.
ఈ ఉన్న వాళ్ళకంటే వయసు అయిపోయినైనా బాధలు భరించాలా నెక్స్ట్?
అంత స్వార్థంగా మారిపోతున్నారు, అంత స్వార్థంగా మారిపోతున్నారు.
జైలుకెళ్ళి, జైలుకెళ్ళి.
కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ప్రజల భయము, డాక్టర్లని ఎలా నమ్మాలి, ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఎలా వెళ్ళాలి హాస్పిటల్కి, ఏదన్నా టెస్టులు రాశారంటే ఆ టెస్టులో లేనిది కూడా క్రియేట్ చేస్తారేమో మా అవయవాలు తీసుకోవడానికి, ఈ భయం ఏర్పడుతుంది ప్రజల్లో.
హ్మ్. అవును. నమ్మలేం. భయమేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, టెస్ట్లో లేనిది ఏమో అని అనుకోవాల్సిన పని లేదు, తెలుస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఒక 20,000, ఒక 15,000 ఎంతో అనుకోండి. మరి సిటీ స్కాన్స్, ఎంఆర్ఐస్, ఇంకా బ్రెయిన్ స్కాన్స్ ఏవో పెద్ద పెద్దవి ఉంటాయి. ఇలాంటి వాటికి ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది ఆ టెస్ట్లన్నీ చేయించడానికి. ఓకే, అన్నీ చేయించిన తర్వాత ఏం చెప్తారు చెప్పండి? దాదాపుగా మీకేమీ లేదండి,
నార్మల్
కదా. అప్పుడు పేషెంట్ ఎంత హుసూరుమంటాడు కదా, ఏమీ లేనప్పుడు నేను అప్పు చేసి డబ్బు తెచ్చానే, అలాంటి వాళ్ళు లేరా అండి?
చాలా మంది
మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎవరి దగ్గర కూడా 10,000కు మించి డబ్బు ఉండదండి పాపం, ఎలాగ సమకూర్చుకుంటారో ఎన్ని ఇప్పుడు డాక్టర్ టెస్టులు రాస్తుంటేనే ముఖ కవళికలు మారిపోతాయి వాళ్ళే.
ఉండదు.
అమ్మో ఇప్పుడు ఈ టెస్టులు చేయించాలి. నేను ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్తే గమనిస్తూ ఉంటా పేషెంట్స్ని, అలా రూమ్లో నుంచి బయటకు రాగానే వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు, టెస్టులు రాశారు ఇప్పుడు చేయించాలి, అనవసరంగా టెస్టులు రాశారేమో, ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి, ఇది కూడా విన్నా. తీరా చేయించిన తర్వాత ఇందులో ఏం లేదని అంటాడు డాక్టరు, దేనికి ఇవి అని అనుకోవడం కూడా నేను విన్నాను. అంటే ఇది పబ్లిక్ ఒపీనియన్, ఇది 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 బ్రెయిన్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది డాక్టర్లు అందరూ కూడా.
నిజంగా
అవి కూడా వేరే దగ్గర టెస్టులు చేయించుకోండి, లేదు మా హాస్పిటల్లో చేయించుకోవాలంటే చేయించుకోండి అని ఊరికే ఆప్షన్ ఇస్తారు మనకి. చాలామంది ఏంటంటే పోలేక మళ్ళీ ఆటోలో క్యాబ్లో వేసుకుని వెళ్ళాలి, ఎండను పడిపోవాలి, టైం సరిపోకపోవచ్చు. సో వాళ్ళు ఏం చేస్తారు, వెంటనే ఇక్కడే చేయించుకుందామని చేయించుకుంటారు.
అది
చేయించుకున్నప్పుడు ఇక్కడ ఇంకా కొంచెం ఖర్చులు ఎక్కువ ఉండొచ్చు, మళ్ళీ వాళ్ళ దాంట్లోనే టెస్ట్లు అవన్నీ చేయించిన తర్వాత ఏం లేదని చెప్తారు. ఈవెన్ ఇన్పేషెంట్స్ని కూడా చూడండి, స్ట్రెచర్తో సహా బెడ్తో సహా తీసుకెళ్ళి అర్జెంట్ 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 అని చెప్పి మన లిఫ్ట్లో మనల్ని వెళ్ళనీయకుండా వాళ్ళని తీసుకెళ్ళిపోయి టెస్టులు చేయిస్తూ ఉంటారు.
అవును.
ఆల్రెడీ అక్కడ టెస్టులు చేయించుకోవడానికి నుంచున్న వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎంత కష్టపడతారు, వాళ్ళని పక్కన ఆపేసి వీళ్ళని లోపలికి తీసుకెళ్తారు.
వీళ్ళని తీసుకెళ్ళిపోతారు. అవును.
అక్కడ ఏముండదు. ఇన్పేషెంట్ సంగతి చెప్తా నేను. ఇలా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆ ఇన్పేషెంట్ని తిప్పుతూనే ఉంటారు అనేకమైనటువంటి టెస్టుల కోసం. ఈవెన్ మా అమ్మగారికి నేను హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు నేను కూడా తిరిగాను మొత్తం. తిరిగినప్పుడు మన కాళ్ళు విరగడమే, మన పేషెంట్ పడుకుని ఉంటారు, పడుకునున్న వాళ్ళకు కూడా వీపులో నొప్పి, వెన్నుపూస నొప్పి, పక్కలు పట్టేయడము, వీపులో వేడొచ్చేయడము, చాలా బాధలు పడతారు వాళ్ళు కూడా.
అన్నీ వచ్చేస్తాయి ఖచ్చితంగా. అవును. అవును.
పక్కన పేషెంట్ పక్కన ఉన్న వాళ్ళు మనకి నుంచుని నుంచుని మనకైపోతుంది. ఈ తిప్పుతూనే ఉంటారు, తిప్పుతూనే ఉంటారు, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, అసలు ఎటు తీసుకెళ్తున్నారో మనకు తెలియదు, వాళ్ళ వెనకాల వెళ్ళిపోవడమే మనం. పొద్దుటి నుంచి తిప్పుతూనే ఉంటారు.
అవును.
లంచ్కి ఏమన్నా తీసుకొస్తారు ఒక 10 నిమిషాల నుంచి మళ్ళీ పరిగెట్టుకొస్తారు, మళ్ళీ ఆ టెస్ట్ చేయాలంట. ఇదంతా అవసరం లేదండి. మా అమ్మగారికి కూడా అవసరం లేకపోయినా ఇదేంటిది ఎండోస్కోపీ చేయాలి, బ్రెయిన్ స్కాన్ తీయాలి, ఐసీయూలో పెట్టాలి.
అవును. అవును.
నేను అక్కడ వెంటనే చెప్పా, మా అమ్మగారిని మీరు రూమ్లో పెట్టి ట్రీట్మెంట్ చేస్తారా చెయ్యరా, ఐసీయూలో పెట్టడానికి వీలు లేదు అంటే అక్కడ మా అబ్జర్వేషన్లో ఏ ఇక్కడ ఉండరా మీరు అంటే.
అవును.
ఇప్పుడు లోపల జాయిన్ అయితేనే మీకు ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది.
అవును.
వచ్చి మీరు కన్సల్ట్ అయ్యి వెళ్ళిపోతే కుదరదమ్మా, ఫస్ట్ స్టెప్.
హ్మ్. హ్మ్.
నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
హ్మ్.
సరే జాయిన్ చేసాం. జాయిన్ చేసిన తర్వాత ఐసీయూలో పెడితే డాక్టర్ పర్యవేక్షణలో, ఇక్కడ ఉన్నారుగా మీరు, ఇక్కడ పర్యవేక్షించరా మీరు, ఐసీయూలోనే చూస్తారా, ఎందుకు మీకు రూమ్ అలాట్ చేస్తామని ఫస్ట్ రూమ్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అది ఉంటాయి మళ్ళీ రేంజెస్, మీకు ఏది కావాలి మన ఇదిని బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటాం.
ఏది కావాలి,
అది బుక్ చేసేసి ముందు అందులో పెడతారు.
అవును.
పెట్టి పెట్టంగానే తీసుకెళ్ళి ఐసీయూలో పెడతారు.
అవును.
రూమ్ ఎందుకు ఇచ్చావు?
అవును.
ఇది ఇక్కడ అక్కడ కన్సల్టేషన్ ఇచ్చాం, ఇక్కడ ఒక హాఫ్ డేనో ఫుల్ డేనో అక్కడ బయట వెయిట్ చేయించావు. పేషెంట్ని స్ట్రెచ్చర్ మీద పెట్టి అక్కడ ఏసీ ఉండదు, పాడు ఉండదు, జనరల్ ప్లేస్లో పెట్టేస్తారు. సాయంత్రానికి చీకటి పడే టైంకి రూమ్ ఇస్తారు, ఆ నైట్కి ఇచ్చినట్టు ఇచ్చి, ఎందుకంటే పేషెంట్తో ఒకళ్ళు వస్తారు, వాళ్ళు కూడా ఉండాలి కదా.
అవును. అవును.
ఇంకా పేషెంట్ని అక్కడి నుంచి ఐసీయూలో షిఫ్ట్ చేస్తారు.
ఇప్పుడు రెండు విధాలుగా వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది.
పొద్దున్నుంచి నువ్వు అక్కడ ఎందుకు పెట్టావు, మరి ఇక్కడ ఎందుకు పెట్టావు, మళ్ళీ ఐసీయూలోకి ఎందుకు తీసుకెళ్తున్నావు?
అంతే.
పక్కన ఉన్న వాళ్ళకి ఎంత నరకం అంటే ఆ పేషెంట్కి అంతకన్నా నరకం.
అవును.
తీసుకెళ్తే నేను అడ్డుకున్నా, మా అవసరం లేదని, మా అమ్మగారికి అంత సీరియస్ ఏం లేదు, మీరు ఇక్కడే చేయండి. మళ్ళీ వాళ్ళు వాళ్ళని అడిగి చెప్తానండి, వీళ్ళని అడిగి చెప్తానండి, మీరు ఏం చెప్పినా త్వరగా చెప్పండి.
హ్మ్.
పేషెంట్ కానీ పేషెంట్తో ఉన్న వాళ్ళు కానీ ఇలా మాట్లాడినట్టయితే వాళ్ళు కూడా అలా సజెస్ట్ చెయ్యరు.
హ్మ్.
ఇది తెలుసుకోండి జనాలారా.
హ్మ్. ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్లో చాలా వరకు ఇప్పుడు చూస్తున్నాం. ఒకప్పుడేమో హాస్పిటల్ని బాగా నమ్మేవాళ్ళు, ధైర్యంగా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడేమో ఈ డ్రగ్స్ మాఫియా అంటూ హాస్పిటల్లోనే జరుగుతున్నాయి. అప్పుడు కలకత్తాలో కూడా ఇన్సిడెంట్ జరిగి ఒక అమ్మాయిని చంపేసింది కూడా ఈ డ్రగ్స్ మాఫియా వల్లనే వాస్తవంగా చెప్పాలంటే.
జరిగింది కదా! అవును. హ్మ్.
ఇప్పుడు అదే మళ్ళీ వెలుగులోకి వస్తున్నాయి. ఈ కిడ్నీ రాకెట్స్ అంటూ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటే ప్రజలు భయపడుతున్నారు.
హ్మ్.
మరి ఇలాంటి డాక్టర్స్ని అంటే ఇంకా మళ్ళీ ఇలాంటి వాళ్ళు డాక్టర్స్ ఇలా చేయకుండా ఉండాలంటే మనం ఏం చేస్తే బాగుంటుంది?
అవును.
ఎలాంటి చర్యలు?
దానికన్నా ముందు ఒక మాట చెప్తాను.
హ్మ్.
ఇలా ఉంటే డాక్టర్స్ పరిస్థితి ఇంకా ఎవరైనా ఏ కడుపు నొప్పి వచ్చింది అని జాయిన్ అయితే, ఇప్పుడు రీసెంట్‌గా ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ చనిపోయారు అని అంటున్నారు.
హ్మ్. అవును.
ఆ చనిపోతే కూడా వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరు కూడా కంప్లెయింట్ చేయలేదు.
హ్మ్.
దహన సంస్కారాలు చేసేసారు. ఇంకా మనిషిని మర్చిపోయారు. డేస్ గడిచిపోతున్నాయి. కానీ ఇప్పుడు వాటిల్ని బయటకు తీస్తున్నారు పోలీస్ వాళ్ళు.
హ్మ్.
అసలు ఆ పేషెంట్ ఎందుకు చనిపోయారు?
హ్మ్.
అంటే వాళ్ళకి కూడా ఏదో సమ్ ఆపరేషన్ చేసినట్టు ఏం జరిగిందనేది మనకు తెలీదు. వాళ్ళు వాళ్ళు కంప్లెయింట్ చేయలేదు.
యెస్.
ఇప్పుడు అవన్నీ వెలుగులోకి లాగుతున్నారు బయటికి.
హ్మ్.
అంటే వీళ్ళు లోపల హాస్పిటల్‌లో కూడా ఇలా సర్జరీలు చేసి ఏమైనా తీస్తున్నారా?
మరి ఆ భయం ఉంటది కదా!
కిడ్నీస్.
ఇగ ఇప్పుడు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు ఉంటే.
ఒక్కొక్కటి 5 లక్షల నుంచి 6 లక్షలో ఎంతో అమ్ముకుంటారంట.
అవును.
అంటే ఒక మనుషులు మీకు లెక్కలేదా? బీదవాళ్ళైతే వాళ్ళు మనుషులు కాదా?
ఇప్పుడు అలాగే చేస్తున్నారింకా.
బీదవాళ్ళకి కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది గదా!
హ్మ్.
వాళ్ళకి ఒక బంధం ఉంటుంది. వాళ్ళకి ఒక వాళ్ళ కుటుంబంలో వ్యక్తుల మీద ప్రేమాభిమానాలు, నా నా అనేది ఉంటుంది. నా అనే జీవితం ఒకటి ఉంటుంది గదా!
అవును.
ఇప్పుడు ప్రజలైతే భయపడతారు.
మనం
చిన్న ఏదన్నా నొప్పి వస్తే వద్దురా బాబు హాస్పిటల్ పోతే ఇది చిన్న నొప్పి అనరు, పెద్ద నొప్పి అని లోపలికి తీసుకుపోయి వాడు చంపేసి ఏదో ఒకటి తీసేసుకుంటాడు అయిపోద్ది అని అంటారు.
అనుకుంటారు కదా! ఏం చేస్తారో తెలీదు.
ఆ భయం ప్రజల్లో కలుగుతుంది.
అంతే. ఇదే నేను విన్నాను. పేద ప్రజల నుంచి ఏమన్నా చేస్తున్నారా అని డౌట్ ఎక్స్‌ప్రెస్ చేస్తున్నారు.
వాస్తవం. యెస్. మరి అంతే.
ఎందుకంటే రీసెంట్‌గా 2, 3 కేసులు చనిపోయారు కాబట్టి, వాళ్ళు కూడా కంప్లెయింట్ చేయలేదు.
అవును. యెస్.
సో, ఇప్పుడు ఆ కేసులను బయటకు తీస్తుంటే తీస్తే తీస్తే గనక అలాంటివేమన్నా బయటకొచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఇంకా బయట నుంచి ఎటువంటివి చేస్తున్నారు వీళ్ళు? అంటే కిడ్నీస్ అది ఇంపోర్ట్, ఎక్స్‌పోర్ట్ ఇక్కడ లోకల్‌గా ఏమైనా చేస్తున్నారా?
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఎవరికన్నా అమ్ముతున్నారా? వేరే చోట నుంచి తెచ్చి ఇక్కడ ఏమైనా పెడుతున్నారా?
యెస్. యెస్.
ఈ దందాలో డబ్బులు సంపాదించే ఇది జరుగుతుందా?
యెస్.
అంటే జరుగుతూనే ఉంది. సినిమాలు కూడా మనకు చాలా చూపిస్తున్నారు.
హ్మ్.
ఎన్నో ఎన్నో భయంకరమైన విషయాలు. ఈ మెడికల్ డాక్టర్స్ సినిమాలు కూడా చాలా వచ్చాయి మనకు.
చాలా. లేడీస్‌ని కిడ్నాప్ చేయడము, జెంట్స్‌ని కిడ్నాప్ చేయడము.
అవును. ఆ అమ్మాయి ఎవరు సమంత యాక్ట్ చేసిన మూవీ.
ఈ కిడ్నాపింగ్ వెనకాల కూడా వాళ్ళ నుంచి స్పర్ములు తీయడము, ఇవన్నీ కూడా చాలా అసలు డాక్టర్లే ఇలాంటి అక్రమాలకు పాల్పడుతూ ఉంటే ప్రజలు ఎలా అవుతారు?
కదా! చూసారా? మళ్ళీ మళ్ళీ ఏదన్నా రోగం వస్తే చెయ్యి నాడి చూసో, మొఖం చూసో మందు రాయరెందుకు?
హ్మ్. అది.
టెస్ట్‌లు ఎందుకు చెప్తారు? మీరు అంతా అడ్వాన్స్ అయిపోయారు కదా మెడికల్‌లో.
హ్మ్.
మరి టెస్టులు లేకుండా మీరు ఎందుకు చెప్పరు? ఓకే. మరీ వచ్చిన పేషెంట్లు తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంటే మీరు ఎన్ని వైద్యాలు చేసినా కూడా తెలియకపోతే డీప్ టెస్టులు చేయించడం అనేది మస్ట్.
యెస్.
చేయించాలి.
హ్మ్.
ఉట్టిగా జలుబు లేకపోతే జ్వరము లేకపోతే నేను జనరల్‌గా అంటున్నా. ఇదంటే ఇదని కాదు.
అవును. అవును.
మామూలు పేషెంట్స్ కూడా చెప్తూ ఉంటారు. చిన్న చిన్న కారణాలకెళ్తే కూడా ఫస్ట్ టెస్టులు.
అవును. అది నిజం మేడం.
3 నెలల క్రితం, 2 నెలల క్రితం టెస్టులు చేయిస్తే మళ్ళీ వెళ్తే మళ్ళీ టెస్టులు.
అది నిజం. అది నిజం. అంటే ఇలాంటి వాళ్ళకు ఏం చేస్తే మారుతుందంటారు?
జనాల్లో మార్పు రావాలి.
ఓకే.
తప్పెవరిది?
హ్మ్.
దిగు దిగు అన్నవాడిది ఎప్పుడు తప్పు కాదు. నా దగ్గర ఇది ఉంది తీసుకో తీసుకో అనేవాడిది తప్పు కాదు.
హ్మ్.
అది మనకి అది ఏంటో తెలుసుకోవాలి. అది మనకు అవసరమా కాదా తెలుసుకోవాలి.
హ్మ్.
ఎంతవరకు అవసరమా తెలుసుకోవాలి. అది ఎవరిది ఆ రెస్పాన్సిబిలిటీ మీరు చెప్పండి?
హ్మ్.
జనందే.
యెస్.
ఇది ప్రజాస్వామ్య దేశం ఇది.
హ్మ్.
ప్రతి ఒక్క మనిషికి ఇండివిజువాలిటీ ఉంది.
హ్మ్.
ఆలోచించగలగాలి. ప్రతి ఒక్కళ్ళు చదువు లేకపోయినా చాలా అంటే చాలా జ్ఞానంగా ఆలోచిస్తున్నారు ఇప్పుడు.
యెస్.
ఆలోచించినప్పుడు పెద్ద విషయాల వైపు వెళ్ళట్లేదు. అక్కడక్కడే తిరుగుతున్నారు. అక్కడక్కడే బావిలో కప్పలాగా మీ జ్ఞానాన్ని ఉపయోగిస్తే అది ఉపయోగం అయినట్టు కాదు. అది వేస్ట్ అవుతుంది అనమాట ఆ జ్ఞానం. మీరు బయట ఉపయోగించండి, మీ తెలివిని ప్రదర్శించండి, మీ జ్ఞానాన్ని ఉపయోగించండి, ఉపయోగించి అవేర్గా ఉండండి.
మీరు చెప్పే మాట నిజంగా మీరు చెప్పే మాట చాలా 100% కరెక్టే. కానీ ఇప్పుడున్న జనరేషన్‌లో ఇప్పుడున్న యూత్, ముఖ్యంగా యూత్ ఎంతో ఇంపార్టెంట్ ఇప్పుడున్న సమాజంలో. అలాంటిది ఆ యూతే డ్రగ్స్‌కి అలవాటు పడిపోతున్నారు, బానిసలు అవుతున్నారు బాగా. ఇలా బానిసలు అవుతున్న ఈ టైంలో వీళ్ళలో అవేర్నెస్ వస్తుందంటారా అసలు?
ఇది గుడ్ క్వశ్చన్. అసలు ఇప్పటి వరకు అందరినీ వదిలిపెట్టండి, అయిపోయింది అయిపోయింది.
యెస్.
ఒక 50-60 సంవత్సరాల జీవితం అంటే పెద్దగా వీళ్ళు సాధించేది ఏమి ఉండకపోవచ్చు. వీళ్ళకి కదా ఉంది.
అది మెయిన్.
వీళ్ళు దేశానికి వీళ్ళు పిల్లర్స్ లాంటి వాళ్ళు కదా.
ఇప్పుడు పెద్దవాళ్ళు ఏమి చేయలేరు, చిన్నవాళ్ళు ఏం చేయలేరు. యూత్ కదా బలంగా ఏదైనా చేయగలుగుతారు. వాళ్ళ బ్రెయిన్ కదా స్టడీగా ఉంటుంది, వాళ్ళు ప్రజెంట్లో ఉంటున్న వాళ్ళు కదా. మరి వాళ్ళు మత్తులో ఉంటే ఏంటి పరిస్థితి? మత్తులో ఎవరు ఉంచుతున్నారు? ఎవరి హస్తం ఉంది? ఎక్కడి నుంచి వస్తున్నాయి డ్రగ్స్? మన దేశ సంస్కృతి, మన దేశంలో మనం ఏమన్నా పంట పండిస్తున్నామా? కాదు కదా. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ అంటే మనం చెప్పలేం డైరెక్ట్గా కొన్ని విషయాలు. ఇప్పుడు నీకొక ఒకటి కావాలి, నీకు ఒకటి కావాలి నా నుంచి. నువ్వు దానికి నా వైపు నుంచి ఏదైనా ఒక శక్తిని నువ్వు తీసేస్తే అది నా దగ్గర నుంచి నీకు వచ్చేస్తుంది. అదప్పుడు నీ ప్రగతికి కానీ, నీ యొక్క పేరుకి కానీ, నీ యొక్క గొప్పదనానికి కానీ అది ఉపయోగపడుతుంది. అదే నేను ఇలాగే చెప్తాను నేను ఇది అంతే. కాబట్టి నువ్వు నిర్వీర్యం అవుతున్నావు అంటే ఇంకొకరికి లాభం, నువ్వు చచ్చిపోతున్నావు అంటే ఇంకొకరికి లాభం. ఇక్కడ భూమి మీద భారం తగ్గుతుంది అని అనుకోవద్దు. ఒకటి చస్తుంటే ఒకటి పుడుతూనే ఉన్నాడు, అది కాదు. ఇక్కడ బలాన్ని తీసేస్తున్నారు, యూత్ బలాన్ని తీసేస్తున్నారు. నేను ప్రతి వీడియోలో ఒక మాట చెప్తాను, స్వామి వివేకానంద యూత్ ఐకాన్గా పేరు. ఇప్పటికీ ఆయన యూతే, ఎందుకంటే ఆయన యవ్వనంలోనే చనిపోయారు కాబట్టి యూత్ ఐకాన్ ఆయన అంతే. ఆయన చాలా చాలా దేశాలు తిరిగి ఆయన ఎన్నో స్పీచ్లు ఇచ్చారు. అందులో ఆయన మెయిన్గా చెప్పేది ఒకటి, మనం సువర్ణాక్షరాలతో రాసుకోవాల్సింది అదేంటంటే, ప్రతి ఒక్క యూత్ ప్రతి ఒక్కళ్ళు కూడా దేశానికి ఒక రాళ్ళెత్తే కూలీలను అవ్వాలి. మనము నవభారత నిర్మాణానికి ఒక రాయి, ప్రతి ఒక్కళ్ళు ఒక రాయి ఎత్తే కూలీ అవ్వాలి. ఇంకొకటి, ఈ యొక్క యూత్ మీదే నవభారత నిర్మాణం ఆధారపడింది. యూత్ అంటే యువకుల్లారా, మీరు నిర్వీర్యం కాకండి, ఉత్తేజితులు అవ్వండి, లేవండి, నినాదాలు చేయండి, మీ శక్తిని నిరూపించండి అని చెప్తారు ఆయన. ఇవి వినపడుతున్నాయా ఎవరికైనా? ఎందుకు మత్తులో ఉంటున్నారు? మత్తులో ఉంటే ఏం జరుగుతుంది? ఎక్కువసేపు నిద్రపోతారు. ఎక్కువసేపు నిద్రపోతే మీకు దానివల్ల లాభం ఏంటి? ఎవరైనా బద్దకస్తులు ఉన్నారు, వాళ్ళని మేము పని చేయలేము, మొద్దు బడుద్దాయిలం మేము కదలలేకపోతున్నాము, మా వల్ల ఏది కాదని సుంటలు ఎవరన్నా ఉంటే పడి ఉంటారేమో. అందరు అలా ఉండరు కదా. ఇలా తీసుకునే వాళ్ళని మాత్రమే నేను చెప్తున్నా. ఇలా తీసుకునే వాళ్ళు సంఖ్య ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. వీళ్ళందరూ కూడా ఆ కోవకే వస్తారా?
100లో 100లో 70% ఇప్పుడు యూత్ అలాగే అయిపోయింది.
సుంటల కోవకు వస్తారా? అంటే వాళ్ళు ఒప్పుకుంటున్నారా మేమందరం సుంటలమని, మేము దేనికి పనికిరామని అనుకుంటున్నారా? చూడండి, యూత్కి నేను ప్రతిసారి చెప్తున్నాను, ఇప్పుడు ఇది ఎవరైనా వింటుంటే ఒక్కళ్ళు విన్నా ఫార్వర్డ్ చేయండి. యూత్ మన వల్ల మన దేశం నాశనం అవుతుంది. ఇప్పుడు యుద్ధానికి వెళ్తుంటే జై భారత్ అని, జై మా భరతమాతకి జై అని, వందే మాతరం జై హింద్ అని అనడం కాదు.
మీరు నిరంతరం కూడా మన దేశాన్ని ప్రతి ఇంట్లో కూడా ప్రతి వ్యక్తి ఒక సైనికుల్లాగా ఉండాలి. అది మన బాధ్యత. ప్రతి సిటిజన్కి మన ఇంటిని మనం ఎలా కాపాడుకుంటున్నామో మన దేశాన్ని కూడా అలాగే కాపాడుకోవాలి. మన దేశానికి చెడు కలిగించే విషయాలు ఏది మనం అలవాటు చేసుకోకూడదు. అది సిగరెట్ తాగినా అదొక రుగ్మతే, మరి డ్రింక్ చేసినా అది మత్తే, డ్రగ్స్ అయినా మత్తే, కళ్ళైనా అది గంజాయి అయినా ఇలాంటిది ఏదైనా సరే మా యూత్ని మత్తులో పడేసి ఉంచుతుంది. యూత్ మొత్తం కూడా ఇప్పుడు మీరు 70% అన్నారు, రేపు ఎంత పర్సెంట్ అవుతుందో అంత పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ మత్తులో పడుంటే ఇంకొక దేశానికి ఎంత బాగుంటుంది, వాళ్ళకి ఎంత అడ్వాంటేజ్, వాళ్ళకి ఎన్ని లాభాలు అవుతాయో మనకు తెలియదు. గవర్నమెంట్ ఒక్కటే కూర్చుని ఏం చేయగలదు, ప్రతి ఒక్కళ్ళ బాధ్యత ఇది. మరి ఆ రోజున స్వతంత్రం తీసుకురావటానికి ఒక అల్లూరి సీతారామరాజు ఒక్కళ్ళ గురించి నేను చెప్తా, ఆయన మిగతా చాలా మంది ఉన్నారు, ఒకళ్ళ గురించి చెప్తా. మరి ఆయన ఊరూరిని తీసుకుని ఎందుకు వెళ్ళాడు, ఆయన ఒక్కళ్ళని ఎందుకు వెళ్ళలేదు? అందరి బాధ్యత, ప్రతి ఒక్కళ్ళు రండి, ఒక సమూహంగా మనం పోరాడదాం, ఒక ఉద్యమంలాగా మనం వెళ్దాం అని అనుకోబట్టే ఆ రోజుల్లో ప్రతి ఒక్క ఫ్రీడమ్ ఫైటరు ఆ ఊరు ఊరిని కూడా జత చేసుకుని ముందుకెళ్ళారు. ఇప్పుడు కూడా మోడీ గారికి మనం అందరం సపోర్ట్ ఇవ్వాలి. ఈ పార్టీలు, ఈ రాజకీయాలు, ఈ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ అన్ని తీసి పక్కన పెడితే అవి నడుస్తూనే ఉంటాయి. ఏ పార్టీ అయినా ఏ గవర్నమెంట్ అయినా సరే మనందరం ఒక ఇండియాలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా మనము ఉత్తేజంగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, మనం ఆ చెడు జోలికి పోకూడదు అని ప్రతి ఒక్కళ్ళు అనుకున్నప్పుడే మన దేశాన్ని రక్షించుకోగలం.
అదైతే నిజం మేడం. ఎందుకంటే సింపుల్ గా ఒక వర్డ్ చెప్పారు మీరు ఇందులో ఏంటంటే చెడు ఎప్పుడైనా దగ్గరగానే ఉంటది, మనం ఆ చెడును ఆపలేము, కాకపోతే ఆ చెడును మనం బైకట్ చేయాలి అనేది. ఎందుకంటే ఇప్పుడు డ్రగ్స్ అనేది ఎక్కడి నుంచి ఎలాగైనా మన రాష్ట్రానికి రావచ్చు, మన రాష్ట్రానికి వస్తది, అది రావడం అంతవరకే. కానీ దాన్ని మనం తీసుకోకుండా ఎప్పుడైతే ఆపుతామో అప్పుడే మనం
అది ఎవరు ఇస్తున్నారు వాళ్ళని పట్టించండి అసలు ఫస్ట్. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళే అమ్ముతున్నారు అంటే ఇప్పుడు సినిమాల ద్వారా ఒక మంచిని చూపిస్తున్నారు, ముందు చెడు చూపిస్తారు, ఈ చెడు జోలికి వెళ్ళకండి అని మళ్ళీ కంక్లూడ్ చేస్తారు, మంచిని చూపిస్తారు.
కాకపోతే ఒక అవేర్నెస్ అయితే మీరు చెప్పారు ఏంటి అంటే ఇప్పుడు అమ్ముకునేవాడు అమ్ముతాడు, వాడి స్వార్థం అది, వాడి డబ్బు సంపాదించుకోవడం, ఎవరు చెడిపోతే వాడికి ఏంటి దాని గురించి ఆలోచించారు. కానీ చెడిపోవాలి అనుకున్న నువ్వు ఆలోచించుకోవాలి, అంటే మనం ఆలోచించుకోవాలి, యూత్ ఆలోచించుకోవాలి,
ఒకళ్ళని చూసి ఒకళ్ళు అలవాటు చేసుకోవటం,
దాన్ని యూత్ ఆలోచించాలి. ఆడు అమ్మేవాడు అమ్ముతున్నాడు కానీ అది చెడు కదా, నేను తీసుకోకూడదు అనేది మనకు మనం ఆలోచించుకుంటే దాన్ని ఖచ్చితంగా నియంత్రిస్తాం. ఇదైతే 100% correct madam.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.